Cnews వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. నేటి వార్తలోని ముఖ్యాంశాలు. ఘనంగా రాజీవ్ గాంధీ వర్ధంతి వేడుకలు, నివాళులర్పించిన పార్టీ నేతలు, కార్యకర్తలు. వానొస్తే అంతే, శాంతినగర్లో మళ్లీ నిలిచిన వర్షపు నీరు, చిన్నపాటి వర్షానికి రోడ్లపైకి వచ్చిన మురుగుతో కాలనీవాసులకు తప్పని ఇబ్బందులు. మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ వర్ధంతి వేడుకలు తాండూరులో ఘనంగా నిర్వహించారు. బుధవారం కాంగ్రెస్ పార్టీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో తాండూరు పట్టణ సమీపంలోని రాజీవ్ గృహకల్ప వద్ద ఉన్న రాజీవ్ గాంధీ విగ్రహానికి పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ దేశంలో విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చిన ఘనత రాజీవ్ గాంధీకే దక్కిందని కొనియాడారు. రాజీవ్ చూపిన బాటలో ప్రతి ఒక్కరూ నడవాల్సిన అవసరం ఉందని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో తాండూరు వ్యవసాయ market committee chairman Patlola Balareddy, municipal మాజీ ఫ్లోర్ లీడర్ లింగదల్లి రవికుమార్, మాజీ కౌన్సిలర్ ప్రభాకర్ గౌడ్, వెంకన్న గౌడ్, రాము, నాయకులు బాతల వెంకట్, జిలానీ, వినాయక్ పాషా, సయ్యద్ ఖాజీ, అఖిల్, బాబా, యూనుస్, సయ్యద్ గౌస్, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రాజీవ్ గాంధీ अमर है! రాజీవ్ గాంధీ अमर है!
Market committee Rajiv Gandhi! Rajiv Gandhi! Rajiv Gandhi!
ఈ జాగాలనే కాలనీ వాళ్ళు ముందుగా ఉంటున్నారు, వేరే జాగాలో ఏడలేదు.
जोहार, जोहार।
गांधी जोहार।
अमर है। राजीव गांधी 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 अमर है। राजीव गांधी।
गांधी अमर है। राजीव गांधी अमर है। राजीव गांधी अमर है। Congress party, Congress party.
మాజీ ప్రధానమంత్రి భారతరత్న శ్రీ రాజీవ్ గాంధీ గారి వర్ధంతి సందర్భంగా పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు హబీబ్ లాలా గారి ఆధ్వర్యం లోపల ఈరోజు ఆయనకు ఘనంగా నివాళులర్పించడానికి కాంగ్రెస్ పార్టీ కుటుంబీకులందరూ కూడా ఇక్కడ విచ్చేయడం జరిగింది. భారతదేశ ప్రధానమంత్రి అతి పిన్న వయసులో ప్రధానమంత్రిగా పదవిని చేపట్టి ఆ పదవికే వన్నె తెచ్చిన వ్యక్తి అంటే రాజీవ్ గాంధీ గారు. అయితే దురదృష్టం ఏమంటే ఆయన చిన్న వయసు లోపలనే LTTE ఉగ్రవాదుల చేతిలో హతం కావడం జరిగింది. అయితే భారతదేశానికి సంబంధించి ఏదైతే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీగా తీసుకోండి, టెలికాం సంబంధించిన విషయాలు తీసుకోండి, ఈ రంగాన్ని అభివృద్ధిపరిచి భారతదేశాన్ని అత్యున్నత స్థాయిలో నిలబెట్టిన వ్యక్తి అంటే రాజీవ్ గాంధీ అని గర్వంగా మనం చెప్పుకోవచ్చు. అలాగే ఆయన చేపట్టిన సద్భావన యాత్ర వాటన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడున్న ఆయన వంశస్థులైనటువంటి రాహుల్ గాంధీ గారు వారి నాయకత్వం లోపల వారు ప్రజలతో మమేకమయ్యే విధంగా ఏవైతే యాత్రలు చేపట్టడం జరుగుతుందో దీని ఉద్దేశము ఓన్లీ ప్రజల మనోభావాలు ఏమున్నాయి, ప్రజల బాధలు ఏమున్నాయి తెలుసుకునే దిశగా కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా పనిచేసుకుంటూ పోతుంది. అందుకోసమే పేదల పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ అని మనకు పేరు ఎందుకు వచ్చిందంటే పేదలకు సంబంధించిన ఎలాంటి సమస్యలున్నా కాంగ్రెస్ పార్టీ వాటిని తీర్చడానికి కృషి చేస్తుంది కాబట్టి. అయితే ఏవైతే ఇప్పుడున్న ప్రభుత్వాలు వారి కుటుంబం పైన దుష్ప్రచారాలు ఏమైతే చేస్తున్నారో ఇది చాలా హేయనీయమైన చర్య అని చెప్పి, అంటే ఆడనిగరక పాత గజ్జెలు అని చెప్పి గతంలో అంటారు కదా, ఆ నానుడు ఎట్లయితున్నదో, అయితే వారకు రాజీవ్ గాంధీ కుటుంబం పైన బురద చల్లడం తప్ప వాళ్ళకి వేరే ఆప్షన్స్ ఏం లేవు. దేవుళ్ళ పేరు చెప్పి, గాంధీ కుటుంబం పేరు చెప్పి వాళ్ళు ఓట్లు దండుకునే ప్రయత్నం చేస్తున్నారు తప్ప దేశం గురించి, పేద ప్రజల గురించి వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్న దాఖలాలు కూడా ఎక్కడ లేవని చెప్పి ఈ సందర్భంగా గర్వంగా నేను చెప్పడం జరుగుతుంది. ఏదైతే రాజీవ్ గాంధీ గారు ఆయన చనిపోయిన ఏమైతే అవుతుందో జాతీయ ఉగ్రవాద వ్యతిరేక దినోత్సవంగా భారత ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. అయితే రాబో రోజుల్లో కూడా ఆయన ఏవైతే కలలు కన్నాడో, భారతదేశం ఎలా ఉండాలో అనే కలలు కన్నాడో, అదేవిధంగా ఇప్పుడున్న మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, మన మనోహరన్న గారు వారి ఆశయాలకు అనుగుణంగా పనిచేసుకుంటూ కార్యకర్తలకు మనోధైర్యాన్ని ఇచ్చుకుంటూ ముందరికి పోతారని చెప్పి ఆశిస్తూ మరొకసారి భారత మాజీ ప్రధాని అయినటువంటి రాజీవ్ గాంధీ గారికి ఘనంగా పట్టణ కాంగ్రెస్ తరఫున నివాళులు అర్పిస్తూ ముగిస్తున్నాను.
ప్రధాని
రాజీవ్ గాంధీ గారి వర్ధంతి సందర్భంగా పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఈరోజు ఆయనకు రాజీవ్ గారి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. మరి రాజీవ్ గాంధీ గారు గతంలో ఇందిరాగాంధీని హత్య చేసినప్పుడు, మరి ఇందిరాగాంధీ తర్వాత ప్రధాని ఎవరు చేయాలని చెప్పేసి ఆ రోజు కాంగ్రెస్ పార్టీ అంతా తర్జన భర్జన పడుతున్నప్పుడు లండన్లో చదువుతున్న రాజీవ్ గాంధీని తీసుకొచ్చి, ఆయన చిన్న వయసులోనే తీసుకొచ్చి, నీకు ప్రధాని చేస్తామంటే నాకు రాజకీయాలంటే మక్కువ లేదు, ఇష్టం లేదు అని చెప్పేసి అంటే అందరూ కలిసి ఆయన రాజకీయాలు తీసుకొచ్చి ఆ రోజు ఆయనను ఎన్నికల్లో నిలబెడితే భారతదేశంలో లేని మెజార్టీ మొత్తం ఆ రోజు రాజీవ్ గాంధీ గారు కాంగ్రెస్ పార్టీకి వచ్చింది. ఆ రాజీవ్ గాంధీ గారు మరి ఈరోజు 18 ఏళ్ళకే ఓటు హక్కు కల్పించిన, ఈరోజు యువకులు ఓటు హక్కు ఏగేస్తున్నారంటే అది రాజీవ్ గాంధీ పుణ్యమే. ఆ రోజు టెక్నికల్ కానీ ఫోన్ కానీ మరి ఇవన్నీ తీసుకొచ్చింది ఘనత ఆ రోజు రాజీవ్ గాంధీ గారు ఎన్నో టెక్నికల్ తీసుకొచ్చి భారతదేశంలో. ఈరోజు రాజీవ్ గాంధీ, ఇందిరాగాంధీ పేర్ల మీద అనేక సంక్షేమ పథకాలు ఉన్నాయి. ఈరోజు మీరు చూస్తూ ఉన్నారు, ఈరోజు ఇందిరమ్మ కాలనీ అంటే ఇందిరాగాంధీ పేరు మీద, ఈరోజు రాజీవ్ కాలనీ అంటే రాజీవ్ గాంధీ పేరు మీద. మరి ఈరోజు కొత్తగా రేవంత్ రెడ్డి గారు మొన్ననే ముఖ్యమంత్రి గారు రాజీవ్ యువ వికాస్ అని చెప్పేసి యువకులకు ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో ఈరోజు లోన్లు తీసుకొచ్చి యువకులను ఉపాధి కల్పించాలని చెప్పేసి ఈరోజు చేయడం జరుగుతుంది. త్వరలో అవి కూడా జూన్ 2వ తారీఖు నుంచి రాజీవ్ వికాస్ కూడా సీఎం గారు ప్రారంభిస్తున్నారు. మరి ఈరోజు దేశంలో మరి వాళ్ళు దేశానికి ప్రాణత్యాగం చేసిన కుటుంబం రాజీవ్ గాంధీ కానీ ఇందిరాగాంధీ కానీ, మరి అలాంటి కుటుంబంలో ఈరోజు మీరు చూస్తున్నారు మోడీ గారు వాళ్ళ కూడా బీజేపీ ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం ఏ రోజు కూడా దేశానికి మరి త్యాగం చేయలేదు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ దేశాని కోసం చేసింది, ఆ రోజు స్వాతంత్రం కోసం పోరాడింది, ప్రాణత్యాగం చేసిన కుటుంబం అంటే ఈరోజు రాజీవ్ ఇందిరాగాంధీ కుటుంబం. ఈరోజు కేసీఆర్ ఉన్నాడు, ఆయన కొడుకు ఆయన కోడలు దోచుకుంటున్నారు తప్ప కుటుంబ త్యాగాలు చేయలేడు. ఆ రోజు తెలంగాణ తెచ్చినా అని చెప్పేసి విర్రవీగితే తర్వాత అదే సోనియా గాంధీ కాళ్ళ దగ్గర మొక్కి తెలంగాణ అమ్మ అని చెప్పి అడుక్కొని ఆ రోజు తెలంగాణ సోనియా గాంధీ మోసం చేసిండు కేసీఆర్. ఇలాంటి కుటుంబం, దొంగ కుటుంబం దోచుకున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ కుటుంబం దేశం కోసం సేవ చేసింది, దేశం కోసం ప్రాణత్యాగం చేసిన కుటుంబం తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
Good morning to everyone. आज राजीव गांधी जी की डेथ एनिवर्सरी पर आए हुए एएमसी चेयरमैन बालाजी साहब का, हमारे सीनियर लीडर प्रभाकर अन्ना का, रवि अन्ना का, रामू भाई का, सईद भाई, ओवैस भाई और हमारे यहाँ के एक्स काउंसलर वेंकन्ना गौड़, गिलानी भाई, वाजिद भाई, कॉलोनी के जो भी सब लोग हैं, सबका धन्यवाद, शुक्रिया। इस तरीके से अभी बताए हैं कि गांधी परिवार ही एक ऐसा परिवार है जो कि हिंदुस्तान के लिए जान से, माल से, हर चीज़ से टाइम दिया, वक्त दिया, जान दिया, हर चीज़ लुटा दिया इस देश के लिए।
Rajiv colony, Indira colony, Indiramma colony కానీ, అక్కడ చీఫ్ హౌస్ కాలనీ కానీ, షాయిపూర్ ఈరణమ్మ కళ్యాణి ఉంది, అది గిట కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది. ఇంతకుముందు ఉన్న టీఆర్ఎస్ ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ డబుల్ బెడ్రూమ్ అనుకుంటూనే పోయింది కానీ ఎక్కడ ఒక ఇల్లు ఇచ్చిన పాపాన పోలేదు. ఇంతకుముందు గత 10 సంవత్సరాలు కేసీఆర్ ఫ్యామిలీ తప్ప అక్కడ ఉన్న ఎమ్మెల్యేలు గిట్ట అక్కడ కేసీఆర్ ఫ్యామిలీని మాట్లాడడానికే వీలు లేకుండే. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఉన్నా అంటే ఎమ్మెల్యేలు పోయి ఇట్లా కార్యకర్తలు ఎట్లా కలుస్తారో అట్లా కలుస్తున్నారు రేవంత్ రెడ్డి గారిని. కాబట్టి ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే చిన్న పెద్ద తేడా లేకుండా అందరినీ, ఇది సముద్రం లేక పార్టీ, అందరినీ కలుపుకొని ముందరకు పోతుంది కాబట్టి ఇంతటితో ముగిస్తున్నాను. Thank you.
Tandur పట్టణంలోని శాంతినగర్లో వర్షపు నీరు మళ్లీ నిలిచింది. వానొస్తే ఎప్పుడు అశాంతి అన్నట్లుగా కాలనీ పరిస్థితి మారింది. బుధవారం సాయంత్రం కురిసిన వర్షంతో రోడ్లపై మురుగునీరు నిలిచిపోవడంతో కాలనీవాసులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. వర్షం పడిన ప్రతిసారి కాలనీలో వర్షపు నీరు వరదలా ప్రవహిస్తుందని, దీంతో మార్గంలో రాకపోకలు ఇబ్బందులు ఎదురవుతున్నాయని కాలనీవాసులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా కాలనీలోని మురుగు కాలువల నుండి మురుగునీరు రోడ్లపై వస్తుంది. తాజాగా బుధవారం సాయంత్రం కురిసిన వర్షానికి కూడా రోడ్లపై వరద నీరు ప్రవహించింది. రోడ్లపై నీరు నిలవడంతో స్థానికులు, కాలనీవాసులు తీవ్ర అవస్థలు పడ్డారు. ఇప్పుడు పరిస్థితి ఇలా ఉంటే రానున్న వర్షాకాలంలో తీవ్ర ఇబ్బందులు వచ్చే అవకాశం ఉందని కాలనీవాసులు భయాందోళన వ్యక్తం చేస్తున్నారు. అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించి శాంతినగర్లో వర్షపు నీరు నిల్వకుండా చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.